Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపు సోమవారం ఫాల్గుణ శుద్ధ చతుర్థి ఏదైతే ఉందో దాన్ని పుత్ర గణపతి వ్రతానికి సంబంధించినటువంటి విషయంగా చెబుతూ ఉంటారు. ఈ పుత్ర గణపతి వ్రతం అనేటువంటిది ఎవరైతే సంతానాన్ని పొందదలుచుకున్నారో, అలాగే ఏ సంతానమైతే కొంచెం సరైనటువంటి సక్రమ మార్గాల్లో లేకుండా వేర్వేరు అలవాట్లతోటి ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళు ఈ పుత్రగణపతి వ్రతం చేయడం చాలా విశేషం. ఇది అలాగే పుత్రదా ఏకాదశి, ఆ ఏకాదశి రోజును కూడా ఈ వ్రతం చేయొచ్చు. పుత్రగణపతి వ్రతం అనేటువంటిది ఫాల్గుణ శుద్ధ చవితి రోజున వచ్చేటువంటి ఈ గణపతి వ్రతం చేయడం చాలా విశేషం. అయితే ఈ సంతానం కోసం చాలా కాలంగా దీర్ఘకాలికంగా ఈవేళ ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ సాఫ్ట్వేర్ రోజుల్లో విపరీతమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. సంతానాన్ని పొందడానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఏదో అనేక రకాల లోపాలు కనపడుతూ ఉంటాయి. అలాగే జ్యోతిష్శాస్త్రంలో కూడా పంచమంలో కేతు ఉన్న సందర్భంలో కూడా సంతానోత్పత్తి అనేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. సహజంగా అసలు కలగనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పంచమంలో రాహు ఉన్న, పంచమంలో కుజుడున్న ఈ సంతానానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీళ్ళు తప్పనిసరిగా ఈ పుత్ర గణపతి వ్రతం అనేటువంటిది రేపు చేయడం చాలా విశేషం. అంతేకాదు, రేపు గణపతి కాలం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపు చేయడం చాలా విశేషం. దీనికి ఒక గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అది కూడా ఎలా ఉండాలంటే శివ కుటుంబం అంటే కుమారస్వామి, గణపతి, పార్వతీదేవి, ఈశ్వరుడు అన్నటువంటి స్వరూపం అన్నటువంటి ఫోటో ఏదైతే ఉందో ఆ రూపాన్ని పెట్టుకుని చక్కగా వ్రతం చేయడం చాలా విశేషం. ఇది మట్టి వినాయకుడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. పసుపు వినాయకుడిని మొట్టమొదటిగా చేసి ఒక పదహారు వారాలు ఒక నియమంగా పెట్టుకుని రేపు సోమవారం నుంచి కూడా పదహారు వారాలుగా చేయొచ్చు. లేదు అన్ని రోజులు కుదరదు అనుకుంటే కనీసం రేపు ఒక్కరోజు అయినప్పటికీ కూడా విశేషంగా చేయడం మంచిది. అయితే దీనికి వినాయక చవితిలా మట్టి గణపతిని మాత్రం పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఎందుకు కారణం ఏంటంటే మట్టి గణపతి నాలుగు వారాల మించి కనుక ఉన్నట్లయితే అది అశుభ సూచకం అవుతుంది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ ఇంట్లో కలతలు అనేటువంటివి సంప్రాప్తం అవుతాయట. కాబట్టి మట్టి వినాయకుడిని పెట్టుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి శివ కుటుంబం సంబంధించిన ఫోటో కానీ, ఆ శివ కుటుంబానికి సంబంధించినటువంటి ఇత్తడి స్వామి మూర్తులు కానీ పెట్టుకోండి. లేదా కనీసం ఫోటో పెట్టుకుని ఈ పుత్రద ఏకాదశిలాగే గణపతి సంకష్టహర చతుర్థి దానికన్నా చాలా పరమోత్కృష్టమైనటువంటిది, సంతానం పొందడానికి చాలా ఉత్తమమైనటువంటిది పుత్ర గణపతి వ్రతం అనేటువంటిది రేపు ఖచ్చితంగా చేయడం చాలా మంచిది.
ఈ గణపతి యొక్క ఆరాధన విశేషంగా చేయడం, మధ్యాహ్న కాలంలో చేయడం, సాయంత్రకాలంలో కూడా పునః మళ్ళీ దీపారాధన చేయడం, అలాగే చనివిడి వడపప్పు పానకంతో పాటు మోదకాలు అంటే కుడుముల నైవేద్యం పెట్టడం చాలా విశేషం. అలా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా సంతానోత్పత్తి కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహం వల్ల అనేక అనేక లోపాల వల్ల జ్యోతిషాస్త్రంలో పంచమంలో ఉన్నటువంటి లగ్నాత్తు పంచమంలో ఉండేటువంటి అనేక లోపాల వల్ల సంతానం కలగనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా చెప్పవలసి వస్తే చాలా విశేషణాలు ఉన్నాయి ఇందులో. అందుచేత ఏదైనప్పటికీ కూడా దీర్ఘకాలికంగా సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు రేపు ఖచ్చితంగా చక్కగా శిరస్నానం చేసి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. అలా ఆచరించినటువంటి వారికి చాలామందికి సంతానం కలిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అని స్వామి సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుస్తాడు. అందులో పుత్ర సంతానానికి ప్రధానమైనటువంటి వాడు కాబట్టి ఆయన కూడా సంతానం కలగజేస్తాడు. మిత్రులారా.